మెగా అల్లు ఫ్యామిలీ మధ్య కోల్డ్ వార్ నడుస్తుందని గత కొంతకాలంగా ఎక్కడో చోట వార్తలు చూస్తూనే ఉన్నాం. ఈ పరిస్థితుల నడుమ తాజాగా nagababu చేసిన ట్వీట్ దుమారం రేపుతోంది. మెగా అల్లు ఫ్యామిలీ మధ్య కోల్డ్ వార్ నడుస్తుందని గత కొంతకాలంగా ఎక్కడో చోట వార్తలు చూస్తూనే ఉన్నాం. ఈ పరిస్థితుల నడుమ తాజా ఎన్నికలకు ముందు allu arjun Y C P leader Shilpa Ravichandra Kishore Reddy ఇంటికి వెళ్లడం హాట్ టాపిక్ గా మారింది. ఓవైపు మెగా ఫ్యామిలీ నుంచి పవన్ కళ్యాణ్ కూటమి తరపున పోటీ చేస్తున్న ఈ సమయంలో శిల్పా మోహన్ రెడ్డి కుటుంబ సభ్యుల్ని పలకరించడానికి బన్నీ నంద్యాల వెళ్లడం రాజకీయంగా చర్చనీయాంశంగా మారింది. మెగా ఫ్యామిలీతో ఉన్న వైరం కారణంగానే బన్నీ ఈ స్టెప్ తీసుకున్నారనే టాక్ నడుస్తోంది. దీంతో జనాల్లో ఓ రేంజ్ డిస్కషన్ షురూ అయింది. ఈ పరిస్థితులు చూసి allu arjun రియాక్ట్ అవుతూ తను ఏ పార్టీకి మద్దతు కాదని, తను అనుకున్న వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా తన మద్దతు ఉంటుందని తెలిపారు. నంద్యాల రవి గారితో పాటు మామయ్య పవన్ కళ్యాణ్కి కూడా తన మద్దతు ఉంటుందని అన్నారు. సరిగ్గా ఎన్నికల వేళ allu arjun ఇలా బిహేవ్ చేయటం సినీ రాజకీయ వర్గాల్లో అలజడి సృష్టించింది. ఇదిలా ఉండగానే మెగా బ్రదర్ nagababu తాజాగా ఓ ట్వీట్ చేసి హీట్ పెంచారు. మాతో ఉంటూ ప్రత్యర్థులకి పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే, మాతో నిలబడేవాడు పరాయివాడైనా మావాడే అంటూ సంచలన ట్వీట్ చేశారు. దీంతో ఈ ట్వీట్ చూసిన నెటిజన్లు ఇది పరోక్షంగా allu arjunకి కౌంటరే అని అంటున్నారు. ఇది మరొకసారి అల్లు మెగా ఫ్యామిలీస్ మధ్య వార్ అనేది తెరపైకి తీసుకువచ్చింది. ప్రస్తుతం ఈ ఇష్యూ తీవ్ర దుమారం రేపింది. Mega fans allu arjun army నడుమ కామెంట్స్ వార్ నడుస్తూ ఉంది. కాగా సరిగ్గా ఎన్నికల ప్రచారం చివరి రోజున allu arjun వైసీపీ అభ్యర్థి ఇంటికి వెళ్లటం, మద్దతు తెలపటం రాజకీయంగా వేడి పెంచింది. తాజాగా దీనిపై పరోక్షంగా nagababu కౌంటర్ వేయటం చూస్తూ ఉంటే అల్లు ఫ్యామిలీ మెగా ఫ్యామిలీ రెండుగా విడిపోయిందని సంకేతాలు వచ్చాయని చెప్పుకోవచ్చు.